డిసెంబర్ 5న కాకినాడ బాలాజీ చెరువు సెంటర్ వద్ద Vega Jewellers 4వ బ్రాంచ్ను ప్రారంభిస్తున్నామని సంస్థ యాజమాన్యం వనమా నవీన్, వనమా సుధాకర్ తెలిపారు. కాకినాడలో ప్రారంభించే నూతన బ్రాంచ్ని హీరో బాలకృష్ణ, హీరోయిన్ సంయుక్త మీనన్ చేతుల మీదుగా ప్రారంభిస్తారని తెలిపారు. తమ Vega Jewellers సంస్థకు ప్రచారకర్తగా Nandamuri Balakrishna వ్యవహరిస్తారని స్పష్టం చేశారు. కాకినాడ పరిసర ప్రాంతాల ప్రజలకు ప్రత్యేక రాయితీతో ఆఫర్లను అందిస్తున్నామని, ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని సూచించారు.
అందరూ మేము చూసే జ్యువెలరీని హ్యూజ్ క్వాంటిటీ జ్యువెలరీ పెడతాము, లైట్ వెయిట్ జ్యువెలరీ పెడతాము. దాంతో మాకు మేముగా పెట్టుకున్నది కాదు, విజయవాడ కానీ హైదరాబాద్ కానీ కస్టమర్సే మాకు మీ జ్యువెలరీ బెస్ట్ అని చెప్పి వాళ్ళే మాకు ఇవ్వడం జరిగింది. మాది నెక్స్ట్ స్టోర్ వచ్చేసి హైదరాబాద్ దిల్సుఖ్ నగర్, చందానగర్ ఒకటి ఓపెనింగ్ ఉందండి, రాజమండ్రి ఒకటి ఓపెనింగ్ ఉందండి. నెక్స్ట్ ఇంతకు ముందు బంగారం వ్యాపారంలో హాల్ మార్క్ సిస్టమ్ లేనప్పుడు ఇలాంటివన్నీ అపోహలు అయితే కొన్ని జరిగేవి. ఇవాళ హాల్ మార్క్ వచ్చిన తర్వాత ప్రతి దాని మీద HUID code అని ఉంటుందండి ఐటమ్ మీద. ఆ కోడ్ మేము బిల్లో మెన్షన్ చేయడం జరుగుతుంది. ఆ కోడ్ ద్వారా మీరు BIS hall mark site లోకి వెళ్ళి ఈ కోడ్ కొట్టి చూస్తే మీకు అది 916 లేకపోతే 70 18 క్యారెట్ అనేది కూడా మీకు మీ ఫోన్లోనే తెలిసిపోతుంది. అది ఇప్పుడు ఎవరు దాన్ని మోసం చేయడం జరగదు. ప్లస్ ప్రతి ఆభరణం మీద ఉన్న HUID code బట్టి ఆ జ్యువెలరీ ఏ పర్సంటేజ్ లో ఉన్నది ఏంటది కూడా మనం తెలుసుకోవచ్చు. 916 916 గానే మళ్ళీ మేము రిటర్న్ గా తీసుకోవడం జరుగుతుందండి, తరిగేమి పోదు దాంట్లో. మేము అందరూ.